అంటే మా వాళ్ళు యాక్చువల్లీ అలా సాంప్రదాయబద్ధంగా రెండుసార్లు వేశారనమాట. అది మాకు సాంప్రదాయంగా వస్తూ ఉంటుంది. సో కాదు, ఇక్కడ ఆదిత్య హాసన్ గారు ఉన్నారు, ప్రొడ్యూసర్ లిటిల్ హార్ట్స్కి. అఫ్ కోర్స్ వంశీ నందిపాటి గారు, బన్నీవాస్ గారు మనందరికీ అందించారు. బట్ ఆయన ఈ ఈ కథని నమ్మి ప్రొడ్యూస్ చేసి మన ముందుకు వచ్చారు. హ్యాష్ ట్యాగ్ నైంటీస్ మీరు అందరూ చూశారు కదా, దాని దర్శకులు అనమాట. ఏ రాయనా కనబడట్లేదే. మేము ఇప్పుడే కొన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటున్నాం మీ గురించి. మీరు మిత్రమండలి డైరెక్టర్ విజేంద్ర గారు రూమ్మేట్స్ అని మేము విన్నాం. ఆ రూమ్లో మీరిద్దరే ఉండేవాళ్ళ, ఇంకెవరన్నా ఉండేవాళ్ళ అని అడుగుతున్నానండి.
Thanks అండి, thanks అండి. బాగా అనిపించిందా?
ఏది ఎక్కడ ఆదిత్య హాసన్ గారు?
Thanks అండి.
మా ఏ జయకృష్ణ నుంచున్నారేంటి ఆదిత్య హాసన్? ఎంత లైట్లో నాకు కనపడకపోతే మాత్రం వేరే పర్సన్కి ఇస్తారా మైక్ మీరు?
చెప్పండి.
చెప్పండి. చెప్పాను, అడిగాను ఆల్రెడీ. అంటే మీ ఇద్దరు రూమ్మేట్స్ అని నేను ఆ రూమ్లో ఇంకా ఎవరెవరు ఉండేవాళ్ళు అని అడిగాను.
ఎ- ఎవరు? నేను విజయ
అవును కాదా? మీ రూమ్మేట్ కాదా?
ఉంటుండే అండి. రూమ్మేట్ రూమ్మేటే. అంటే వాడితో రూమ్లో ఉన్నప్పుడు షూస్ చెప్పులు కొన్ని పోతుండే, అందుకే రూమ్ చేంజ్ చేసుకున్నా.
ఓకే, ఆయన స్క్రిప్ట్తోనే మనసుతో.
బట్ ఆయన ఆయనతో రూమ్ షేర్ చేసుకున్నారు, ఫ్లాట్ షేర్ చేసుకున్నారు, అందరు డైరెక్టర్ లేరు. ఆ, ఆ, అనుదీప్ ఆయనతో పాటు ఫ్లాట్ షేర్ చేసుకుండు, మ్యాడ్ డైరెక్టర్ కళ్యాణ్ కూడా ఆయనతో పాటు ఫ్లాట్ షేర్ చేసుకుండు, నేను కూడా ఫ్లాట్ షేర్ చేసుకున్నా, అందుకే డైరెక్టర్ లేను.
ఓ,
ఆయన ఒక్కడు కాలే, ఇప్పుడు లేట్ అయింది ఆయనకి.
ఇంతకీ మీ రూమ్ అడ్రస్ ఇవ్వండి, మా వాళ్ళందరూ రెడీగా ఉన్నారు ఇక్కడ నుంచి రావడానికి, మీతో పాటు రూమ్ షేర్ చేసుకోవడానికి. అబ్బాయిలు రెడీ కదా? డైరెక్టర్లు అవ్వాలనుకునే వాళ్ళందరూ విజేంద్ర గారి రూమ్ అడ్రస్ అడిగి వెళ్ళండి అమ్మా, ఇంకేంటి ఆలస్యం. కాదు ఇప్పుడు address. Okay, crazy. And Aditya Hasan గారు మొన్న సక్సెస్ మీట్లో అయితే మీరు మిస్ అయ్యారు, ఈ ట్రైలర్లో అయితే మీకు కనిపిస్తున్నారు. బట్ యా, మీ వాళ్ళిద్దరూ రావాలి. బన్నీవాస్ గారు ఇప్పుడే అడుగుతున్నారు, మీ మీ మీద ఫోకస్ కొంచెం అక్కడ తక్కువైంది, మీ మీద ఫోకస్ ఎక్కువ అవ్వాలంటే మీరు స్టేజ్ మీదకి రావాలి. ఆదిత్య హాసన్ గారు రూమ్మేట్స్ ఇద్దరిని రావాల్సిందిగా కోరుకుంటున్నాం. మిత్రమండలి డైరెక్టర్ విజేంద్ర గారిని, hash tag nineties director Aditya Hasan గారిని, లిటిల్ హార్ట్స్ అంటూ మన ముందుకు తీసుకొచ్చిన ప్రొడ్యూసర్ గారు ఆదిత్య హాసన్ గారు, ప్లీజ్ దయచేసి మీరు ఒక పది మెట్లు అలా నడుచుకుంటూ వచ్చి స్టేజ్ ఎక్కాల్సిందిగా కోరుకుంటున్నాము. కాదు, డైరెక్టర్ గారు లేవట్లేదేంటి? వచ్చారా? ఓకే. నాకు ఏ మరీ లైట్లంతా ఇంత వేయకండి అయ్యా, కనబడట్లేదు. అయ్యయ్యో, ఎవరు? ప్రియదర్శి గారే కదా ఇది వాయిస్. ఒక హీరో ఒక డైరెక్టర్ని రోస్ట్ చేస్తే, ర్యాగింగ్ చేస్తే ఎలా ఉంటుందో తెలుస్తుంది అక్కడ. ఎలా అండి భరించారు అసలు ఇంత టాలెంట్ని?
ఆయన్నే అడగండి.
మిమ్ మీరు భరించేది ఆయన ఎందుకు అడగాలి అసలు? ఇది మీ ప్రశ్న కదా.
అంటే నేను చెప్తే ఫీల్ అవుతాడు మామ.
సరే, మేము ఫీల్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు కొన్ని విషయాలు చెప్పాలి రేపటికి. అసలు మా వాళ్ళు రెడీగా ఉన్నారు మీమర్స్ అందరూ రాసుకోవడానికి. ఆదిత్య హాసన్ గారి గురించి పచ్చి నిజాలు మాకు తెలియాలి. మా ఏంటి అలా తిరుగుతున్నారు మీరు?
అదే ఏంటి మామ అవి పచ్చి నిజాలు అంట? ఏం లేవండి, పచ్చి లేదు లేదు నిజాలు ఏం లేవండి, అంత అబద్ధమే. పచ్చి నిజాలు అంటే ఏం లేవు, మంచోడు బేసిక్ అంతే. By God grace,
నిజాలేమీ లేవు, అబద్ధాలే అన్నీ ఉన్నాయని మంచోళ్ళని చూపిస్తారేంటండి? ఇది నిజమా అబద్ధమా?
by God grace నిజమే అండి, అబద్ధం అయితే కాదు, మీ మీదొట్టు.
మా మా మీమర్స్ ఇలా లేచి ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్న వాళ్ళందరూ వెంటనే ఓకే అని కూర్చున్నారనమాట. సో ఎలా ఎలా చెప్పండి, ఏదో ఒకటి మాకు తెలియంది. ఆ అమ్మాయి ఎవరు తెలియాల్సిందే మాకు. టీజర్లో వచ్చింది కదా, ఆ అమ్మాయి ఎవరు?
ఎవరు అమ్మాయి?
ఈయన లైఫ్లో టీజర్లో ఉన్న అమ్మాయి ఎవరు?
ఏ ఏది మన టీజర్ గురించి మాట్లాడుతున్నారా?
లేదు, ఆ టీజర్ గురించి మాట్లాడుతున్నాను.
ఆ టీజరా?
యా, రాబోయే ట్రైలర్ గురించి మాట్లాడుతున్నాను నేను.
ఏ టీజరా? ఓ అది చూసారా మీరు?
లేదు, చూడాలని వినాలని ఆశగా ఎదురు చూస్తున్నా.
నాకు చూపించలేదండి ఆ అమ్మాయి ఎవరో నాకు తెలియదు నిజంగా, ప్రామిస్.
రూమ్మేట్స్ మీ ఇద్దరు?
అయినా కూడా మేము షేర్ చేసుకోమండి, అట్లాంటి స్పేస్ ఉంటుంది.
ఆహా.
ఆయనది ఆయన రెంట్ కట్టుకుంటాడు, నాది నేను రెంట్ కట్టుకుంటా.
త్రీ బిహెచ్ త్రీ బిహెచ్కే అది ఎవరి రూమ్లో వాళ్ళకుంటే.
త్రీ బిహెచ్కేలో
ఓ బ్రష్లు మారిపోవడాలు అలాంటివి ఏం లేవైతే?
ఒక్కసారి అయింది,
చచ్చి మరీ దారుణంగా ఉన్నారు. ఇది సకుటుంబ సపరివార సమేతంగా చూడదగ్గ సినిమా కూడా. ఓకే సరే, మీరు చెప్పాల్సిందే ఇప్పుడు. ఇక్కడ నుంచి పచ్చి నిజాలు రాలేదు, మీరైనా పచ్చి నిజాలు చెప్పాల్సిందే ఇప్పుడు ఈయన గురించి, విజేంద్ర గారి గురించి.
అదే చెప్పినాదండి ఒకసారి, ఇప్పటిదాకా అక్కడ చెప్పిందే.
ఎప్పుడు చెప్పారు? నాకేం చెప్పలేదు మీరు.
షూజు, కొన్ని చెప్పులు, ప్యాంట్లు, టీ షర్ట్లు పోయినాయి.
మీరు చ
తర్వాత వీడు ఇన్స్టాగ్రామ్లో పెట్టిన ఫొటోస్లో మళ్ళీ వేసుకున్నాడు.
దొరికినాయి.
అట్లా అట్లా కొన్ని గుర్తుపట్టిన.
అవునండి, కేసు అయింది, మాదాపూర్ పిఎస్లో కేసు పెట్టినాం మీద.
ఏంటి షూస్ చెడ్డీల గురించా?
కొంచెం చిన్న చిన్న దొంగతనాలు చేస్తాడండి,
చెడ్డీల గురించి కూడా కంప్లైంట్ తీసుకుంటారా ఇవాళ రేపు? ఓకే ఓకే సరే, మీ ఇద్దరు కలిసి ఇప్పుడు మాకు ఇంకొక అద్భుతమైన డైరెక్టర్ గురించి చెప్పాలి.
చిన్న దొంగతనాలు చేస్తాడు.
ఆయన కూడా మీ రూమ్మేటే, అనుదీప్ గారి గురించి. సో
అదొక వింత ప్రపంచం అండి, దాని గురించి మనం ఏం మాట్లాడలేము.
అనుదీప్ గారు ఈ ఆన్సర్కి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆయన పచ్చి నిజం చెప్పారంతే.
లేదు లేదు నిజంగా
అంటే నేను తను వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చిన అండి. యాక్చువల్గా
లేదు.
మిస్ అవుతున్నారు
యాక్చువల్గా నన్నే ఉంచుకున్నారండి వాళ్ళు. నే నేను మరీ వాళ్ళ వాళ్ళ రూమ్లో వెళ్ళి నేనున్నా, వాళ్ళు వచ్చేసి ఏమి ఉండలేదు.
మీరు. కరెక్ట్ చేసుకున్న వాళ్ళు కరెక్ట్గా రాస్తారు, ప్రాబ్లం లేదు. ఓకే, సో మిత్రమండలి టీజర్ చూసారు కదా, సో మీరు మీ షూసు, మీ ప్యాంట్స్, షర్ట్లు, కొన్ని దుస్తులు కొట్టేసిన ఈయన తీసిన ఈ సినిమాలో టీజర్ చూసిన తర్వాత మీ రియాక్షన్ ఏంటి?
ఆపేద్దాం గారు.
బాగుందండి, చాలా బాగుంది.
ఈ ఒక్క మాటతో
నువ్వు రియాక్షన్ అంటే ఇట్లా చిన్న ఇట్లా చూసి చెప్పాలి.
బాగుందండి.
మూడు సార్లు చూడాలి. ఇది సినిమా కదా, సీరియల్ కాదు కదా. ఓకే, thank you అండి, thank you so much. ఆయన లిటిల్ హార్ట్స్ ప్రొడ్యూస్ చేసి ప్రొడ్యూసర్ అయిపోయారు. మరి దీని తర్వాత మీరు కూడా ప్రొడ్యూసర్ అవబోతున్నారా?
లేదండి, యాక్టర్ అయిదాం అనుకుంటున్నాం.
యాక్టర్ అవుదాం అనుకుంటున్నారు.
చేసి పినా
దర్శి గారు ఏంటి చేసి కూడా చూపిస్తారా?
అంటే యాక్టింగ్ ఏమన్నా
ఇదేమైనా వంటన వెంటనే పోపేసి చూపించడానికి? ఏంటి ఇప్పుడు మీకు సీన్ ఇవ్వాలా? ఆడిషన్ ఏమైనా చేస్తా? ఆడిషన్ అంటే చేస్తారండి ఆయనలో ఉన్న యాక్టర్కి?
చూసినాను నేను చాలాసార్లు.
వద్దంట.
వద్దు, ఇప్పుడు వద్దు.
వద్దను వద్దనుకున్నా. నైంటీస్లో ఒక క్యారెక్టర్ ఉండే, వద్దు, తర్వాత చెప్తా.
తర్వాత ఇవన్నీ సీక్రెట్స్, సో వాట్సాప్లో మాత్రమే షేర్ చేయాలి, పది మందికి షేర్ చేయమని చెప్పి.
యా అండి, యా అండి, యా అండి, thank you అండి.
సో అప్పుడు షేర్ చేసుకుందామండి మనం మిగతావన్నీ. Thank you so much అండి, ధన్యవాదాలు.
వెళ్ళొచ్చండి,
మీరు హ్యాపీగా వెళ్ళొచ్చండి, మళ్ళీ రా ఎలాగో పిలుస్తాం మేము మిమ్మల్ని.
thank you.
Thank you so much.
ఈ మైక్లో ఎవరికి ఇవ్వాలి?
So next I request, ఇద్దరు డైరెక్టర్లే కాదు, ఇద్దరు ప్రొడ్యూసర్స్ కూడా రూమ్మేట్స్. అదేంటో మరి, ఒకరు క్లాస్మేట్స్, సారీ వీళ్ళు క్లాస్మేట్స్, రూమ్మేట్స్ కదా. ఓకే, బన్నీ వాస్ గారు I request on to stage please. And అలాగే భాను గారు, భాను ప్రతాప్ గారిని వేదిక మీద రావాల్సిందిగా స్వాగతం పలుకుతున్నాము. ప్రొడ్యూసర్ భాను గారు, ఆయన కూడా క్లాస్మేటేనా అండి? మీ క్లా రండి క్లాస్మేట్స్ అందరూ. ఇక్కడైతే క్లాస్మేట్స్ అన్నప్పుడు మనం ఎవరా అమ్మాయి అని అడగొచ్చేమో అనుకుంటున్నాను నేను టీజర్లో వినిపించినట్టు. కళ్యాణ్ గారు, యాక్చువల్లీ బన్నీవాస్ గారి క్లాస్మేట్ భాను గారు, భాను గారి క్లాస్మేట్ కళ్యాణ్ గారు, కళ్యాణ్ గారి క్లాస్మేట్ నాకు తెలీదు. రండి కళ్యాణ్ గారు. ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు, మీరు ఎవరి క్లాస్మేట్ అయినా? లేదు, ఆయన ఎప్పుడో చదువుకున్నారు, ఆయన ఇప్పుడు చదవలేదు ఆయన. ఓకే, సో బన్నీవాస్ గారు, మేము పచ్చి నిజాల కాన్సెప్ట్ మీద వెళ్తున్నాము.
ఎస్ అండి.
సో మాకు అర్జెంట్గా మాకు ఇవాళ రేపు కావాల్సింది మీమ్స్, కంటెంట్, ట్రెండింగ్లో ఉండాల్సిన కంటెంట్ చెప్పండి. షాక్ అయిపోవాలి అసలు భానుగారి గురించి తెలుసుకొని.
అంటే మేమైతే రూమ్మేట్స్ కాదు, కానీ ఇంటర్మీడియట్ నుంచి క్లాస్మేట్స్ ఇద్దరు.
క్లాసే అన్నారు కదా,
క్లాస్మేట్స్.
ఇది సీలా వినిపించట్లేదు జీలా వినిపిస్తుంది. ఆహా, ఓకే, కరెక్ట్గానే విన్నానైతే నేను. ఇంత నిర్మోహమాటంగా హ్యాపీగా ప్రశాంతంగా, అంటే మంచినీళ్ళు డిహైడ్రేట్ అవుతూ ఉంటాం కదా, నీళ్ళు ఎక్కువ తాగుతూ ఉంటారు, గ్లాస్లో పోసుకొని.
మీరు ఇంకే మీరు ఇంకేమన్నా అనుకున్నారా? నేనైతే మంచినీళ్ళనే చెప్పా.
ఓ, నేను కూడా అదే చెప్తున్నాను వాసు గారు. ఓకే, ఎవరా అమ్మాయి?
అమ్మాయిల గురించి ఏం చెప్పలేను కానీ వాసు మే వీళ్ళ కాదండి, వీళ్ళందరూ అబద్ధాలు చెప్తున్నారు. నేను ఒక నిజం చెప్తా వాసు గురించి.
రండి, అదే మాకు కావాలి.
యా యా అటెండెన్స్ తక్కువైంది. మీ ఇద్దరం ఇంటర్మీడియట్ కలిసి చదువుకున్నాము.
చెవులో వెంటనే కొన్ని.
కాదు, ఇప్పుడు నా ఇంటర్మీడియట్ చరిత్ర అవన్నీ ఎత్తితే ఇప్పుడు బోల్డ్ కేసులు అవుతాయి. అయ్యే నువ్వేం చెప్పబోతున్నావు తెలుసు.
అంటే ఇంటర్లో ఇంటర్ అయిపోగానే ఎన్ని లవ్ స్టోరీస్ ఉంటాయో, ఆ లవ్ స్టోరీ ఎంత సూపర్ సక్సెస్ఫుల్ అవుతుందో విట్నెస్.
అటె అటెండెన్స్ అటెండెన్స్ తక్కువ అటెండెన్స్ తక్కువైందండి. వాసుని అడిగా, ఎలాగా మనకి అటెండెన్స్ తక్కువైంది మరి ఏం చేద్దాము అని అంటే, ఏమైనా ప్రిన్సిపల్తో మాట్లాడిస్తాడేమో, లేదంటే ఇంకోటి ఏమైనా ఏదో ఒక రూట్ ఎతుకుతాడేమో అనుకుంటే, ఏముంది అయితే అటెండెన్స్ రిజిస్టర్ ఎత్తుకొచ్చారు అన్నాడు.
ఇంత ఇది బాగానే ఉందే, కాకపోతే
అది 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 తీసుకెళ్ళి నీట్గా దాన్ని చింపేసి తగలబెట్టేసి,
ఓ మీరు నిజంగానే చేశారు కూడానా సలహాని పాటించి?
ఇది ఇది పచ్చి నిజం వాసు విషయంలో.
వాసుగారు
లేదు, దీంట్లో ఏమాత్రం నిజం లేదు. ఏదో నన్ను హైప్ లేపుతాను కానీ చెప్తున్నాడు తప్పితే అలాంటి పనులు ఏం చేయలేదు. నేను చాలా బుద్ధిమంతుడిని, చాలా బాగా చదువుకున్నాను. ఇంటర్మీడియట్ చాలా హైయెస్ట్ మార్కులు థర్టీ సెవెన్ పర్సెంట్తో పాస్ అయిపోయాను నేను.
థర్టీ ఫైవే కదా, థర్టీ సెవెన్ అంటే హైయెస్ట్ యాక్చువల్లీ.
టూ పర్సెంట్ ఎక్స్ట్రా వచ్చింది. Thirty five is the pass అప్పుడు, థర్టీ సెవెన్ వచ్చింది నాకు.
exactly.
అండ్ ఎంత బాగా చదువుకున్నానంటే కెమిస్ట్రీ ఎగ్జామ్కి నేను వైట్ పేపర్ ఇచ్చి వచ్చాను. వచ్చాక అది ఇంటికి వచ్చాక మా నాన్న ఎలా రాసావంటే చాలా బాగా రాశానని చెప్పాను. కానీ నా లక్ ఎంత బాగుంటుందంటే ఆ ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది. ఈ పేపర్ లీక్ అయింది, నా ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది. పేపర్ లీక్ అయిన ఎగ్జామ్ కూడా వైట్ పేపర్ ఇచ్చి వచ్చినండి.
దేవుడా, ఓకే.
కానీ యా యా బాగా రాసా. అప్పుడు మాకు డాట్స్ లేవు, అంతా రాయడమే కాబట్టి చాలా జాగ్రత్తగా రాసాం. ఒక ఎప్పుడు నేను సిక్స్త్ క్లాస్లో అనుకుంటాను, కాపీ కొడుతున్నప్పుడు ఎదర రూల్ నెంబర్ రాసిన రోజులు కూడా ఉన్నాయి.
సో మొత్తం అంతా కాపీ కొట్టి పేరుతో సహా copy. Okay, but yeah back benches white paper కలిసి వస్తూనే ఉందండి.
so ఆ లక్ ఎప్పుడు కలిసి వస్తుంది నాకు.
నాకు తెలిసి ఇలా వైట్ పేపర్లు ఇచ్చిన వాళ్ళు, కెమిస్ట్రీ క్లాస్ బంక్ కొట్టిన వాళ్ళు ప్రొడ్యూసర్స్ అవుతారేమో నాకు తెలిసి. అలా అని ఆదర్శంగా తీసుకొని రేపటి నుంచి అదే పని చేయకండి మీరైతే.
బాబు, నన్ను మాత్రం ఆదర్శంగా తీసుకోండి, కానీ చదువుల్లో మాత్రం తీసుకోవద్దు అది.
బట్ ఎస్, ఇప్పుడు ఎవరి క్లాస్మేట్ అండి కళ్యాణ్ గారు?
కళ్యాణ్ నేను క్లాస్మేట్స్.
కళ్యాణ్ గారు మీరేంటి లీక్ అవుతుంది అక్కడ ఏమన్నా క్వశ్చన్స్? నాకే తెలియదు నేను ఏం అడుగుతాను ఇప్పటి వరకు, లీక్ ఎలా అవుతుంది?
చెప్పు, నువ్వు ఏదైనా చెప్పాలనుకుంటే నేను ఆల్రెడీ లీక్ చేస్తాను, అది పేపర్ అయిపోయింది.
ఏ మీకు మైక్ ఇస్తుంటే మీరు ఆయనకి ఇస్తారేంటి?
నాది
ఆయన పేపర్ కూడా ఏమన్నా లీక్ చేయాలనుకుంటున్నారు మీరు?
చేయడానికి ఏం లేదు,
మీరు లీక్ చేయండి ఆయన గురించి, భానుగారి గురించి.
ఏం లేదులేండి, నేను మా మాది అలాంటి అంత క్లీన్ క్లీన్.
సరే మేము నమ్మేసాం. ఇక ఇంతకంటే మేము మిమ్మల్ని యా అప్పుడప్పుడు మధ్యలో ఎలు సీను గారు వచ్చి ఎమర్జెన్సీలో నాకు చెవిలో ఏదో చెప్తున్నారు ఆయన. యా thank you Seenu గారు, thank you so much. Vasu గారిని ఓ ఆల్రెడీ వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. ఇప్పుడు నేను కాసేపు జై కృష్ణ అని పిలుద్దామో అనుకుంటున్నాను. లవ్ స్టోరీలో విలన్లు ఎక్కడో ఉండరు, ఫ్రెండ్ రూపంలో పక్కనే ఉంటారు. ప్రతిసారి లవ్ చేసినప్పుడల్లా వెనక్కి లాగడానికి. మళ్ళీ పెట్టమంటారా?
నేను కూచిపూడి నేర్చుకొని వచ్చిన
కూచిపూడిలోనే చేయాలా, హైదరాబాద్లో కూడా చేయొచ్చా?
కూచిపూడిలో.
కూచిపూడిలోనే చేయాలి. ఓకే,
ఇప్పుడు చేస్తావా?
మీరు చూస్తారా?
వద్దండి.
ఓకే అయితే సో ఇప్పుడు మీరు రూమర్స్ బాగా స్ప్రెడ్ చేస్తూ ఉంటారు కదా,
నేనా? ఆ.
సో ఇప్పుడు ఒక రూమర్ స్ప్రెడ్ చేయాలి జయకృష్ణ గురించి.
ఎవరి గురించి? జయకృష్ణ నేను ఇప్పుడే కలిసానండి ఇందాకే. ఫోటో అడిగితే ఇవ్వలేదు, అదే రూమర్ ఇంకంత.
అయితే ఏ
జయకృష్ణని ఇప్పుడే కలిశారండి, ఫోటో అడిగినా కూడా ఇవ్వలేదు. ఇప్పుడే పరిచయం నాకు తను.
మైక్ వాల్యూమ్ పెంచండి అయ్యా కొంచెం, ఆయనకు వినబడట్లేదంటే. బాబు నీ నీ చెవిలో ఎయిర్పాడ్స్ ఉన్నట్టున్నాయి, తీసే తొందరగా. సో ఆ ఫోటో ఇవ్వలేదన్న రూమర్ మాత్రమే స్ప్రెడ్ చేయాలని అనుకుంటున్నారు మీరు.
అంటే నాకు ఇప్పుడే పరిచయం, అదే అడిగా ఏమైనా సరే ఆయన కొత్తోడివి.
ఓకే,
లేదు అన్న, ఫో- నా ఫోన్లకేం దిగి నాకు పంపంటుండు
అట్లా ఫోటో అడిగితే ఎట్లా అండి మరి దారుణం. ఏ మీరు అడుగుతారా క్వశ్చన్స్? పోనే ఒక మైక్ ఇవ్వండి, ఏమన్నా అడుగుతారా మీరు?
అన్నా మీరు ఆదిత్య హాసన్ వాళ్ళ తమ్ముడా?
అన్న.
ఏడుంది మైక్?
నిన్నే నిన్నే
ఆ, అవునన్నా.
నిజంగా ఆదిత్య హాసన్ వాళ్ళ తమ్ముడా మీరు?
పిన్ని కూతురా? పిన్ని కొడుకానా?
ఎవరి చేతిలో ఉంది మైక్? ఆ కొంపతీసి ఆదిత్య హాసన్ గారి చేతిలోనే ఉందా ఏంటి మైక్?
కాదు, విష్ణు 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 వాడి కింద పిల్లండి ఫస్ట్.
విష్ణు విష్ణు గారు మీరు రండి పైకి, ఇక్కడికి రావాల్సిందే.
రా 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 దా, అక్కడ ఉండి కమెంట్ చేయడం కదా.
లడ్డూ పెళ్ళి టీ షర్టు మీద షర్ట్ వేసారంటే హీరో నడుచుకుంటూ వేదిక మీదకి వస్తున్నారు. క్యారవెన్లో ఏం జరిగింది మాకు తెలియాలి.
ఏంటి
క్యారవెన్లో ఏం జరిగింది మాకు తెలియాలి. అది ఇప్పుడే ప్రసాద్ గారు ఏదో లీక్ చేశారు.
నేను ఎప్పుడు చెప్పానండి,
సారీ, అలా చెప్పకూడదా మైక్లో?
క్యారవాన్లో ఏం జరగదండి. తను అంటే ఈ ఈ సినిమా మనం ఒక ఫిఫ్టీన్ మంత్స్ చేసాము. ఒక మూడు సిరీస్లు రాసాను మా క్యారవాన్లో కూర్చొని, యూట్యూబ్ సిరీస్
యూట్యూబ్ సిరీస్లో ఇప్పుడు అందులో మీరు నటిస్తున్నారా, ఆయనే నటిస్తారా?
నటిస్తున్నాం నటిస్తున్నాం.
ఓకే, సో ఇప్పుడు ఆయన రూమర్ స్ప్రెడ్ చేశారు కదా, మీరు కూడా ఆయన గురించి ఒక రూమర్ స్ప్రెడ్ చేయాలి అర్జెంటుగా, తొందరగా.
మనం ఫ్రెండ్స్ మామ,
నో,
బెహ్రా ఏ పనికైనా టైంకి వస్తాడు.
ఏ పనికి వచ్చారు?
ఏ పని, ఎలాంటి పనికైనా.
ఎలాంటి పనికైనా. ఓకే, మీరు పనికి వస్తారు అని చెప్తున్నారు ఆయన.
డిసిప్లిన్ ఎక్కువ అండి నాకు.
Very nice. So ఈయన గురించి, ఈయన సినిమా చూశారు కదా మీరు, కొంచెం తినొచ్చు కదండి మీరు.
Thanks మామ.
హలో అండి Geetha, thank you so much. మిమ్మల్ని చూసా.
రూమర్ అండి, జయకృష్ణ నెక్స్ట్ వాళ్ళ ఇద్దరి క్లా రూమ్మేట్తోని లీడ్ లాగా పనిచేస్తున్నాడు.
వాళ్ళిద్దరు రూమ్మేట్సా?
ఆదిత్య ఇంకా విజయ్ వాళ్ళ రూమ్మేట్తోని సినిమాలో లీడ్ లాగా పనిచేస్తున్నాడు.
అన్న ఏదో చెప్తుండు.
ఏ అన్నా తీసుకొని అంటున్నారా, తీసుకుంటా అంటున్నారా? ఆయనకి ఎంత క్రేజ్ వచ్చిందండి, మామూలు క్రేజా అసలు.
వీళ్ళిద్దరు రూమ్మేట్ అండి, ఇక్కడ లేరు.
ఓ వీళ్ళిద్దరు రూమ్మేట్లా, వీళ్ళతో కాదా?
అందుకే
ఓ కొంచెం నేను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను. ఎవరు వాళ్ళిద్దరు రూమ్మేట్స్?
అది రూమర్, అది అది మొత్తం చెప్పొద్దు.
ఓకే, మేము మేము ఆడియన్స్కి ఇద్దాం అనుకుంటున్నాం. ఆడియన్స్ పోల్లో క్వశ్చన్స్ లాగా ఆడియన్స్కి ఇస్తున్నాము, ఆన్సర్స్ కాదు క్వశ్చన్స్. ఎవరైనా వీళ్ళు ముగ్గురిని ప్రశ్నలు అడగాలి అనుకుంటే ఒకసారి మీ హ్యాండ్ రేస్ చేయండి. ఓ మైక్ ఇవ్వండి అయ్యా అక్కడ. మీరు సినిమా ఎప్పుడు చేస్తున్నాం అనగానే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా వచ్చింది ఇక్కడ. జయకృష్ణ అన్న సినిమా ఎప్పుడు చేస్తున్నాం?
ఇప్పుడైతే ఆడిషన్స్ ఇస్తున్నా, తీసుకుంటే చేసేస్తా.
హీరో హీరో ఎంత పే చేశారు?
లేదు నేను పే అయ్యా thanks thanks bro, thanks thanks.
ఎంత పే చేశారు? Next question, next question. అడగమ్మా, అడుగు అక్కడి నుంచి. లడ్డు మామ, మీ గర్ల్ ఫ్రెండ్ దొరికిందా?
దొరికింది, సెల్లార్లో పెట్టేసి వచ్చిన.
గర్ల్ ఫ్రెండ్ ఎలా ఉంటుందో చూడాలంటే మీరు సెల్లార్లోకి వెళ్ళాలి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అడగండి అక్కడ నుంచి. లడ్డు మామ పెళ్ళి ఎప్పుడు? సెల్లార్లో ఉన్న గర్ల్ ఫ్రెండ్ పెట్టు.
యాక్చువల్లీ మీకు అందరికీ ఎవరికి తెలియదేమో, కోవిడ్లోనే నా పెళ్ళి అయిపోయింది. యా,
కోవిడ్లోనే పెళ్ళైపోయిందా? ఓకే, కోవిడ్లోనే ఆయన పెళ్ళైపోయింది. సాయిరామ్. ఓకే, నెక్స్ట్ ఇంకా మ్యాడ్ త్రీ ఎప్పుడు అంట?
యాక్చువల్లీ మ్యాట్ త్రీ షూట్ చేస్తున్నామండి. ఈ ట్రైలర్ ఈవెంట్ తర్వాత మేబీ ఒక పోస్ట్ మీరు చూడొచ్చు ఆన్లైన్లో.
ఓ వా, మ్యాడ్ త్రీలో అన్నా లవర్ ఉంటుందా మీకు అని అడుగుతున్నారు.
ఈ అమ్మ నా జీవితం ఖరాబ్ చేస్తారు కారా మీరు.
నెక్స్ట్, ప్రశ్నలు అడిగే అవకాశం ఇచ్చినా కూడా ప్రశ్నలు అడగట్లేదేంటి?
ప్రశ్నలు అడగండి, కమెంట్స్ కాదు.
ఎగ్జాక్ట్లీ, ర్యాగింగ్ చేస్తున్నారు మీరు, అసలు రోజు చేస్తున్నారు లిటరలీ. ఏది ఇంకా మైక్ వచ్చింది, మైక్ వస్తే కానీ క్వశ్చన్స్ అడగనంటున్నారు అక్కడ కొంతమంది. ఈ మూవీ ఎందుకు చూడాలా, ఈ ఈ మూవీ ఎందుకు చూడాలి అని ఆయన అడిగారు.
చెప్పరు చెప్పు, మేము అప్పటి నుంచి నేను ఇద్దరం మాట్లాడు, నువ్వు చెప్పరా
చెప్పు చెప్పు చెప్పు, నువ్వే నువ్వే కాదు చెప్పు మామ.
ఏ ఎవరో ఒకళ్ళు చెప్పండి మీ ముగ్గురులో.
హలో హలో
కామెడీ ఉందని
జరపైందా?
కామెడీ ఉందని అంత అంత హారబుల్గా కాదు, అంత సీరియస్గా చెప్తున్నారేంటి కామెడీ ఉందని విషయాన్ని కూడా?
మాట్లాడాలా?
చూడండి, అందరు బాగుంటుంది.
ఎలా మాట్లాడాలి? మధు అంకుల్లా మాట్లాడాలంట.
ఆ బేటే ఉన్నారు అందరు ఎట్లున్నారు?
అలా అడిగినప్పుడు చెప్తా మేడం.
కాదు, ఈ సినిమా ఎందుకు చూడాలి అని ఆయన అడిగారు, ఎదురుగానే ఉన్నారు. మీరు చెప్పండి, మీరు కూడా ఎదురుగానే ఉన్నారు.
అలా మాట్లాడుతున్నారు
హీరోయిన్తో గొడవ పడడం కాదు, ప్రశ్నకు ఆన్సర్లు కూడా చేయాలి మీరు.
ఆ, మీరు నవ్వుకోవడానికి ఈ సినిమా చూడాలండి.
మేడం. జై కృష్ణ నెక్స్ట్ సినిమా ఎప్పుడు అంట మేడం?
చెప్పారు కదా ఆడిషన్స్ ఇస్తారు, వెంటనే సినిమా వస్తుందని చెప్పారు ఆల్రెడీ.
వస్తే పక్క చెప్తా bro.
Waiting waiting sir, Little Hearts నుంచి వెయిటింగ్ మేము మస్తు.
Thanks thanks bro, పక్క చేస్తా, నీకే టెక్స్ట్ చేస్తా చూడు రాగానే.
Okay, thank you.
Yeah, next అడగండి, అక్కడ ఇవ్వండి, అడుగుతారు మైక్. ఎవరో ఒకళ్ళకి ఇవ్వండి, లేదు మీరే అడగండి మైక్ పట్టుకున్న వాళ్ళు.
ఏం కనిపిస్తుంది మనకి లైట్లు
ఇవాళ
చాలా.
ఓకే, ఏ ఎక్కడి నుంచి వచ్చింది వాయిస్? మేము రాగమయూర్ రాగమయూర్కి ఇద్దాం అనుకుంటున్నాం మేము మైక్. సో మేము ప్రసాద్ బెహరా గారికి సంబంధించిన ఏదైనా ఒక సీక్రెట్ చెప్పాలి మాకు.
మీరు రాగ్ మయూర్ అంటే ఆయన రాడు, మెయిన్ మెయిన్ హీరో అని పిలవరు.
మెయిన్ హీరో అని పిలిస్తేనే వస్తుంది.
మెయిన్
అదేంటి మీరు మెయిన్ హీరో అన్నారు కాదా?
ఎవరు మెయిన్ హీరో మామ? మెయిన్ హీరో ఎవరు మామ?
ఈ సినిమాలో మెయిన్ హీరో ఎవరు?
రాగ్ మయూర్ గారండి.
రాగమయూర్ గారు. మరి ప్రియదర్శి గారు?
ఫ్రంట్ క్యారెక్టర్. మేము అందరం ఫ్రెండ్స్ అండి. రాగ్
మీరందరూ ఫ్రెండ్స్, ఓన్లీ రాగమయూర్ గారు. మెయిన్ హీరో రాగమయూర్ గారికి మైక్ ఇవ్వండి. ఏంటి అది బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చారు ఆయనకి?
బెంగళూరు స్టార్ అన్నా వస్తాడు ఆయన. బెంగళూరు స్టార్.
బెంగళూరు స్టారా? మాకు తెలియదు ఆయన తెలుగు హీరో.
చెప్పరా రాగ్.
ఏ రాగ్ రా రాగ్, బతిమలాడించుకుంటావేంటి?
రాగమయూర్ గారు ఏంటిది రాగమయూర్ గారు? రండి రాగమయూర్ గారు.
నీకు బౌన్సర్స్ ఉండాలా మామ? దా. ఆయన చాలా స్పెషల్గా ఎంబ్రాయిడింగ్ చేయించుకుని మరి వచ్చా డ్రెస్ మీద.
ఏం చేయించుకొని?
ఎంబ్రాయిడింగ్ ఏదో అంటారు కదా దాన్ని. బాగుంది మామ డ్రెస్.
ఎంబ్రాయిడరీ అంటారు దీన్ని.
తెలీదు మామ, చదువుకోలేదు నేను.
ఈ సినిమాలో మెయిన్ హీరో ఎవరు?
నువ్వే చెప్పరా.
నేనే అండి.
మరి ప్రియదర్శి గారు
ఆయన మెయినెస్ట్ హీరో,
మెయిన్ ఈస్ట్ హీరోనా? మీరు వెస్ట్ హీరోనా?
మెయినెస్ట్.
ఓహో బాబోయ్. ఓకే, మరి ఆయన
ఈయన మెయినర్,
మైనరా? మైనరా?
మెయిన్ మెయినర్ మెయినెస్ట్.
ఒక్కసారి మీరు స్లో క్లాప్స్ కొట్టాల్సిందే ఆయనకి. ఓ స్పీడ్గానే కొట్టారే, చాలా అద్భుతంగా ఉండింది. ఓకే, ఇప్పుడు ఆయన మీద మీరు రూమర్స్ స్ప్రెడ్ చేయాలి, ఏదో ఒకటి చెప్పాలి, మాకు తెలియాలి.
ఈయన మీద
అసలు ఇప్పటి వరకు ఇంతమందిని పిలిచాను, ఏదైనా మసాలా
ప్రసాద్ ప్రసాద్ గారి మీద రూమర్సా?
ఆవిడ మసాలా అవన్నీ అడుగుతున్నారు, అవన్నీ ఇవ్వకు నువ్వు.
ఎందుకు ఆయన
అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ లేవు ఇప్పుడు.
అవసరం లేదు, మాకు మసాలానే కావాలి.
రూమర్
లక్ష
ట్రైలర్ రెడీ,
గురించి రూమర్ స్ప్రెడ్ చేయమని అడుగుతున్నారు మీరు.
లక్ష్మి ఏదో స్ప్రెడ్ చేస్తుందంట, ఒక నిమిషం. మీరు ఈలోపు ఆలోచించి రూమర్ స్ప్రెడ్ చేయండి.
ఆలోచించు.
ట్రైలర్కి ఇంకా హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది, అప్పటి వరకు ఎంగేజ్ చేయండి.
ఎవరు చెప్పారు ఇప్పుడు ఆ విషయం? విష్ణు. ఓకే, ఇప్పుడు ఇప్పుడే నాకు ఒక అందిన వార్త ఏమై ఉంటుంది చెప్పండి మీరు గెస్.
ట్రైలర్ ఒక వన్ అవర్ లేట్ అవుతుందండి. Popcorn and cool drink is on us.
Yes, so మీరు అది తాగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఇప్పుడు మనం వీళ్ళ స్పీచెస్ విందాం. దానికోసం మీరందరూ మళ్ళీ నేను ఒక స్పెషల్ ఎంట్రీతో పిలుస్తాను కాబట్టి మీ మీ మైక్స్ అలా లహరికి ఇచ్చేస్తూ వెళ్ళి.